హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Arifa's kitchen. ఈ వీడియోలో మీరు చూస్తున్నట్టుగా చిక్కుడుకాయతో ఒక టేస్టీ రెసిపీ చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా అయితే పప్పు, రసం, సాంబార్ ఇలా చట్నీ ఇలా చేసుకున్నప్పుడు కాంబినేషన్గా సైడ్ డిష్గా ఈ ఫ్రై చాలా సూపర్గా ఉండిద్దండి. ఒక పప్పు కుక్కర్ తీసుకొని హాఫ్ కిలో కట్ చేసుకున్న చిక్కుడుకాయలను అయితే వేసేసుకోండి. తర్వాత రెండు గ్లాసులు అయితే వాటర్ వేసుకొని ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ పసుపు వేసుకోండి. తగినంత కల్లుప్పు అయితే వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పొంగిపోకుండా ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ మూత పెట్టేసుకొని అయితే ఒక స్టవ్ మీద పెట్టేసుకొని ఒక మూడు విజిల్ని అయితే రానివ్వండి. అంతలోకి అయితే మనం ఇంకో స్టవ్ మీద అయితే ఒక చిన్న కప్పుతో ఒక కప్పు అయితే శనగిత్తనాలు వేసేసుకున్నాను. ముప్పావు కప్పు అయితే పచ్చిపప్పు వేసుకున్న తర్వాత హాఫ్ కప్ అయితే జీలకర్ర వేసేసుకోండి. ఒక పావు కప్పు అయితే జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు లేకపోతే ఎండు ఎండు కొబ్బరిని అయితే ఇంకో హాఫ్ కప్ అయితే వేసేసుకోండి ఎక్స్ట్రా. ఇలాగైతే వేసేసుకున్న తర్వాత ధనియాలు కూడా హాఫ్ కప్పు వేసుకొని ఒక పది నుంచి పన్నెండు దాకా ఎండుమిరపకాయలను అయితే వేసేసుకున్నాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో దోరగా అయితే వేయించుకోండి. దోరగా వేగిపోయిన తర్వాత కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇలా కొంచెం సేపు చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెకి తీసేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకంతే ఇవి మొత్తం అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే ఎల్లుల్లిపాయలు ఒక నాలుగు రెబ్బలు తీసుకుని వాటిని కూడా వేసేసుకుని కొంచెం కోర్సుగా అయితే మిక్సీ చేసేసుకుందాం. ఇలా మెత్తగా కాకుండా అలాగే బరకగా కాకుండా ఈ విధంగా మీడియంగా అయితే ఈ విధంగా మిక్సీ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని ఇంతలోకైతే మన చిక్కుడుకాయలు అయితే చాలా మెత్తగా అయితే ఉడికిపోయాయి. మీరు ఇక్కడ చూసారంటే నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను. ఇలా నేను ఒక వేలుతో అయితే ఇలా నొక్కేస్తే చాలా మెత్తగా అయితే ఇవైతే ఉడికిపోయాయండి. వీటిని అన్నిటిగా అయితే వాటర్ వంపేసుకుని ఒక చిల్లులు గిన్నెలోకి వేసేసుకొని మొత్తం వాటర్ని అయితే డ్రై చేసేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అయితే లైట్గా హీట్ అయిపోయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుంటున్నాను. పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నిటినైతే వేసేసుకుని ఇలాగైతే పోపు చిటపట్లాడిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే వాటర్ డ్రై చేసుకున్న చిక్కుడుకాయలను అన్నిటిని అయితే వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇదైతే కొంచెం సేపు ఆయిల్లో అయితే ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. ఇప్పుడైతే కొంచెం సరిపడా అయితే ఒక స్పూను సాల్ట్ వేసేసుకుంటున్నాను.
సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం దీంట్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయి మనకి ఫ్రై లాగా అయ్యేదాకా అయితే కొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా మధ్యలో ఒక్కొక్కసారి కలిపేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ కాడ నుంచి టెన్ మినిట్స్ దాకా ఇచ్చి లో ఫ్లేమ్లో అయితే బాగా మగ్గించండి. ఈ విధంగా మనకు బాగా ఫ్రై అయినట్టుగా అయితే అనిపించినప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని అయితే మొత్తం వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకొని ఇంకో టూ మినిట్స్ అయితే ఉంచేసుకున్నామంటే చక్కగా అయితే మనం ఈ చట్నీ అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా సూపర్గా అయితే ఈ చిక్కుడుకాయ ఫ్రై ఉండిద్దండి. మీరు ఎప్పుడు రొటీన్గా చేసుకు చేసుకునేలా కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇలా మీరు చేశారంటే ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తారు. ఫ్రై అయితే చాలా సూపర్గా టేస్టీగా అయితే వచ్చేసింది. మరిన్ని నా ఇలాంటి సూపర్ సింపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye friends.